Taste Daily. Taste the Daily.
ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రానైట్ వ్యాపారుల్ని ఇప్పుడు టీడీపీ ప్రజాప్రతినిధి తీవ్రస్థాయిలో బెదిరిస్తున్నారా? నెల నెలా నా కప్పం కట్టకుండా వ్యాపారాలు ఎలా చేసుకుంటారో చూస్తారంటూ వార్నింగ్ ఇస్తున్నారా? మాట వినని వాళ్ల మీదికి పోలీస్, మైనింగ్ ఆఫీసర్స్ను ఉసిగొల్పుతున్నారా? మీ పాటికి మీరు వ్యాపారాలు చేసేసుకుంటే నాకేంటి అంటున్న నాయకుడెవరు? ఆ కప్పాల కహాని ఏంటి? ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రానైట్ వ్యాపారం ఇప్పుడు తీవ్ర గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఓవైపు ఎక్స్పోర్ట్స్ మందగించి ఆదాయం తగ్గిపోయి నానా తంటాలు పడుతుంటే అంతకు మించిన పొలిటికల్ గ్రహణం పట్టి పీడిస్తోందని వాపోతున్నారు వ్యాపారులు. చెల్లించాల్సిన రాయల్టీ వసూలుకు ప్రభుత్వం తరపున ప్రైవేట్ సంస్థ రంగంలోకి దిగి ముక్కుపిండి వసూలు చేస్తుండగా స్థానిక ప్రజాప్రతినిధులైతే మాకేంటి అనడం మరింత ఇబ్బందిగా మారుతోందట. ఇన్నాళ్లు ఈ జాడ్యం ఎమ్మెల్యేలకే పరిమితం కాగా ఇప్పుడు స్థానికంగా ఉండే ఢిల్లీ లీడర్ ఒక ఆయన గల్లీ స్థాయికి దిగి మీరు మీరు పంచుకుంటే సరిపోతుందా, నా సంగతేంది అనడంతో సరిపెట్టకుండా తన అధికారాన్ని వాడి ఆఫీసర్స్ని ఎగదోయడంతో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా మారుతోందట గ్రానైట్ వ్యాపారుల పరిస్థితి. అటు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి రాయల్టీ, ఇటు రాజకీయ నేతలకు కప్పం కట్టలేక లబోదిబోమంటున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చీమకుర్తి, బల్లికురవ, మార్టూరు మండలాల్లో గ్రానైట్ క్వారీలున్నాయి. అంతా వ్యాపారుల చేతిలోనే ఉన్నంత వరకు బాగానే ఉన్నా రాజకీయ నేతల ఎంట్రీతో ఎవరు అధికారంలో ఉంటే క్వారీల మీద వారి పెత్తనం నడుస్తోంది. కరోనా తర్వాత ఎగుమతులు బాగా తగ్గిపోయాయి. అదలా ఉండగానే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గ్రానైట్ క్వారీలు, ఫ్యాక్టరీల నుండి రాయల్టీ వసూలు చేసే బాధ్యతల్ని ఏఎంఆర్ సంస్థకు అప్పగించింది. దాంతో అప్పటి వరకు ఉన్న రేట్లను దాదాపు డబుల్ చేసి వసూలు మొదలుపెట్టింది ప్రైవేట్ సంస్థ. ఎక్కడికక్కడ గ్రానైట్ టోల్ గేట్లు పెట్టుకుని ప్రైవేటు సైన్యంతో వసూళ్ల పర్వానికి తెరలేపారు. సదరు ఏఎంఆర్ సంస్థతో టీడీపీలోని ఓ ముఖ్య నాయకుడికి అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. మరోవైపు గతంలో ఎప్పుడూ లేని విధంగా కటింగ్ ఫ్యాక్టరీల నుంచి మిషనరీ కెపాసిటీని బట్టి 50,000 మొదలు 2 లక్షల వరకు వసూలు చేస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. దీంతో గ్రానైట్ వ్యాపారులకు రాయల్టీ తదితరాల రూపంలోనే భారీగా ఖర్చవుతోంది. ఇక రాజకీయ నాయకుల నియోజకవర్గానికి ఇంతను వసూలు చేస్తూ ఉండడంతో లాభాల సంగతి అటుంచితే గ్రానైట్ రాయిని ఇతర ప్రాంతాలకు పంపాలంటేనే తడిసి మోపిడవుతోందని అంటున్నారు వ్యాపారులు. అంతకుముందు వ్యాపారం కళకళ్లాడినా గత దశాబ్ద కాలంగా దీని మీద రాజకీయ నేతల కన్ను పట్టంతో సీన్ మొత్తం మారిపోయింది. అటు ప్రభుత్వానికి రాయల్టీతో పాటు ఇటు లోడ్తో లారీలు ప్రయాణం చేసే ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఒక్కో లారీకి 8 నుంచి 12,000 వరకు కప్పం కట్టాల్సి రావడం భారంగా మారుతోందంటున్నారు వ్యాపారులు. ఇందులో ఒకరిద్దరు ఎమ్మెల్యేలకు మినహాయింపున్న మెజార్టీ మాత్రం వసూళ్ల బ్యాచ్దేనట. ఒక్కొక్క లారీ ఇటు హైదరాబాద్ అయినా అటు చెన్నై పోర్టుకు వెళ్లాలన్నా దారిలో తగిలే ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు నిర్ణయించిన కప్పం కట్టాల్సిందేనంటున్నారు. లేకపోతే సంబంధిత అధికారులు ఎంట్రీ ఇచ్చి భారీ మొత్తంలో ఫైన్లేసి లారీలు సీజ్ చేసే వరకు వెళతారు. దీంతో వ్యాపారులు కూడా మారు మాట్లాడకుండా చెల్లించి రూట్ క్లియరెన్స్ చేసుకుంటారు. ఈ ప్రాసెస్ రెగ్యులర్గా జరిగిపోతున్న టైంలో ఇప్పుడు కొత్తగా మరో ప్రజాప్రతినిధి ఇందులోకి ఎంటర్ అయిపోయారట.
ఎమ్మెల్యేలకిస్తే సరిపోతుందా? ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళే నేను మాత్రం లీడర్ని కాదా? వాళ్ళందరికంటే ఎక్కువ పరిధి నాది, మరి నా సంగతేంటో తేల్చమని కూర్చోవడంతో ఏం చెయ్యాలో పాలుపోక లబోదిబోమంటున్నారు గ్రానైట్ వ్యాపారులు. అంతటితో ఆగన ఢిల్లీ లీడర్ గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఎవరెవరు ఎంతెంత ఇచ్చారో నాకు తెలుసు, ఆ లిస్టు ప్రకారమే నాకు కూడా నెలవారీ వాటాలు రావాల్సిందే అని ఒత్తిడి చేస్తున్నారట. ఆయనకు టచ్లోకి వెళ్లని కొన్ని గ్రానైట్ క్వారీలపై ఇటీవల మైనింగ్ అధికారులతో దాడులు కూడా చేయించినట్టుగా చెప్పుకుంటున్నారు. నేరుగా ఆయనే రంగంలోకి దిగి బెదిరింపులకు పాల్పడటంతో గ్రానైట్ వ్యాపారులు ఆందోళనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఏఎంఆర్తో పాటు స్థానిక ఎమ్మెల్యేలకు లెక్క కట్టి అప్పగిస్తున్న గ్రానైట్ వ్యాపారుల మీదకి నేరుగా ఢిల్లీ నాయకుడు వాటాల కోసం కాలు దువ్వడం ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో హాట్ టాపిక్ అవుతోంది. నెల నెలా తనకు రావాల్సిన వాటాను లెక్క కట్టి అందేలా చూసే బాధ్యతను పోలీస్, మైనింగ్ అధికారులకు అప్పగించినట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఈ వ్యవహారాన్ని జిల్లాకే చెందిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకువెళ్లినట్టుగా సమాచారం. ఇలా అయితే వ్యాపారాలు చేసుకోలేమని విషయాన్ని మంత్రి లోకేష్ నోటీసులో కూడా పెట్టేస్తామంటున్నారట వ్యాపారులు. ఇప్పటికే కట్టుదాటుతున్న కొందరు ఎమ్మెల్యేలను పిలిచి వార్నింగ్స్ ఇస్తున్న సీఎం చంద్రబాబు ఈ ఢిల్లీ ప్రజాప్రతినిధి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్నది ఆసక్తికరంగా మారింది.